పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట డెబ్బై ఐదు రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై మూడు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రూపాయలు పాల్య వంకాయ ఇరవై ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం নৌতিস <mí toys> चेक नहीं, चेक नहीं, चेक नहीं करूँगा, हाँ। आप चेक करो ए, चेक करो ए, ये चेक करने को इतने नहीं आए, बस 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 आए। हाँ। नहीं बस बस आए। नहीं बस बस आए। ડોન્ડોન્ડો કે સકેને સકેને સાચો કેતો આનો બેટ ઓર ઇસ પર આ દે કોઈ નાઈટ એ મને બોલા 80 80 80 80 80 ઇન્નો 80 નો 999 999 999 રવા મનર રવા મનર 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 2000 2000 2000 3000 3000 3000 160 160 160 160 170 170 180 180 चार बर बड़ा हर बर बड़े बर बड़े न बर बर नो रुपा नो रुपा नोट पड़े नोट पड़े नोट बर रुपा ले